Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేది ఇది మొత్తం కూడా banana కల్టివేషను. అయితే ఇది 1 acre కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్ చూడండి. అయితే ఈ ల్యాండ్కి రోడ్డు ఫెసిలిటీ ఉండి ఉన్నది, అదేవిధంగా వాటర్ సదుపాయం కూడా ఉండి ఉన్నది. ఈ ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఇది మనకి గరిడ విలేజ్, అదేవిధంగా గుర్లా మండల్, మరి ఇది విజయనగరం డిస్టిక్గా చెప్పి అన్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క ఒక ఎకరం రేట్ వచ్చేసరికి మనకి 4 లక్షలుగా పడుతుంది. అయితే దీంట్లో వేరే మీరు ఈ యొక్క ఇతర పంటను కూడా వేసుకోవచ్చు, ఈ యొక్క అరటి తోట అనేది తీసివేసి, ఎందుకంటే వాటర్ ఫెసిలిటీ ఉన్నది కాబట్టి. ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అయితే ఈ ట్రీస్ కూడా చాలా హైట్గా ఉండి ఉన్నవి. ఇందులో ఈ యొక్క తినడానికి సంబంధించినటువంటి అరటి చెట్లు ఉండి ఉన్నవి. అదేవిధంగా ఈ యొక్క కర్రీకి సంబంధించినటువంటి ఈ యొక్క అరటికాయలు కూడా ఉండి ఉన్నవి. అయితే మీరు చూడండి, మొత్తం కూడా చాలా పెద్దవి ట్రీస్. ఇది మొత్తం కూడా రెడ్ సాయిల్ అవటం వల్ల ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఇందులో ఈ యొక్క పంటనే పండిస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క పంట ద్వారా ఆల్రెడీ అధిక దిగుబడి అనేది తీయడం జరిగింది. చూడండి. అయితే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఇలాంటి పంటను తీసుకొని కొంచెం వేరే రకరకాలైనటువంటి పంటలను వేసి అధిక దిగుబడి అనేది తీయవచ్చు. ఎందుకంటే వాటర్ ఫెసిలిటీ ఉంది, రోడ్ ఫెసిలిటీ ఉంది, మీకు అందులో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. పవర్ సప్లై కూడా మీకు అందుబాటులోనే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ మీరైతే తెలియపరచండి, మెయిల్ చేయండి, నేను మీకు రెస్పాండ్ అవ్వండి, నేను మీకు ఇస్తాను కొంచెం లేట్ అయినా. అయితే ప్రతి ఒక్కరు కూడా 100 200 మెంబర్స్కి అయితే షేర్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే తదుపరి మన ఛానల్ యొక్క వీడియోస్ చూడడానికి మీకైతే అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ యొక్క banana ట్రీస్ అనేవి మీరు తీసివేసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు, మీరు ల్యాండ్ తీసిన తర్వాత. అయితే మీకు వాటి మీద కాస్ట్ అనేది మీరు మనీ అనేది ఏ పే చేయవలసిన అవసరం ఉండదు. ఒకవేళ మీరు ఆ ల్యాండ్ కొనుక్కున్నప్పటికీ మీరు ఓన్లీ ఆ యొక్క ల్యాండ్ కాస్ట్ టికెట్కి పే చేస్తే సరిపోతుంది. కాబట్టి ఇది మొత్తం కూడా 4 lakhs, ఇది 1 acre land. చూడండి, ఎవరైనా తీసుకునే ఇంట్రెస్ట్ ఉన్న సబ్స్క్రైబర్స్ మీరైతే తెలియపరచండి. ఈ ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నవి, పర్ఫెక్ట్గా ఉన్నవి. అయితే దీంట్లో మీరు ఒకే క్రాప్ సంబంధించినటువంటి పంటను కాకుండా ఈ అరటి సాగు తీసివేసి వేరే ఇతర 2-3 పంటలను వేసుకోవచ్చు. ఎందుకంటే వాటర్ అనేది సదుపాయం అందుబాటులో ఉంది కాబట్టి మీరు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి అందరూ కూడా తెలియపరచండి. ఎవరైనా మీరు ల్యాండ్ ఏదైనా అమ్మాలని నిర్ణయించుకుంటున్నట్లయితే నాకు మీరు మెయిల్ చేయండి. ఒక 5 minutes 10 minutes video కానీ నాకు పంపించినట్లయితే నేనైతే మన ఛానల్లో చేయడం జరుగుతుంది. మీకు ఆ యొక్క బయ్యర్ ఎవరైతే ఉన్నారో వారు అనేది మనకి మెయిల్ చేయడం జరుగుతుంది. మీకు కాంటాక్ట్ నెంబర్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే సెల్లర్ ఉన్నారో. కాబట్టి మీరేంటంటే మీరు అమ్మాలనుకున్న ప్రాపర్టీ మన ఛానల్ ద్వారానే అమ్ముకోవాలని నేను నిర్ణయించుకుంటున్నాను. Thank you for watching my dear subscribers.